Ninnukori serial October 1 promo. Virat ex girlfriend Shweta ఇంటికి రావడంతో విరాట్ తనని బయటికి వెళ్ళిపోమని గట్టిగా అరుస్తాడు. కానీ శ్వేత తను ఇబ్బందుల్లో ఉన్నానని, ఒక 2-3 డేస్ తన ఇంట్లో ఉంటానని, ఈ ఒక్క హెల్ప్ చేయమని బతిమలాడుతుంది. కానీ విరాట్ ఒప్పుకోడు. చంద్రకళ మాత్రం అమ్మాయి ఏదో ఇబ్బందుల్లో ఉందంటోంది కదా బావ, ఒక 2 రోజులు ఉండనిద్దాం అని అంటుంది. విరాట్ వాళ్ళమ్మ జగదీశ్వరి కూడా పోనీ 3 రోజులే అంటోంది కదా ఉండనివ్వండి అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. దీంతో విరాట్ చేసేది ఏమీ లేక ఆ అమ్మాయిని లోపలికి పిలుస్తాడు. ఇంకా చంద్రకళ శ్వేత దగ్గరికి వెళ్ళి మీ లవ్ స్టోరీ చెప్పవా అని అడుగుతుంది. దాంతో శ్వేత ఇబ్బంది పడుతూ ఇప్పుడు అవన్నీ ఎందుకండి, వదిలేయండి ప్లీజ్ అని అంటుంది. కానీ చంద్ర మాత్రం ప్లీజ్ చెప్పండి అని అనడంతో శ్వేత చెప్తూ మేము ఒకప్పుడు చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం, కానీ ఎక్కువగా రిజర్వ్డ్గానే ఉండేవాళ్ళం అని అంటుంది. అంతలో శ్యామల అక్కడికి వచ్చి అమ్మాయి నువ్వు మా అబ్బాయికి నో చెప్పడం వల్ల మాకు చాలా ప్రమాదాలే జరిగాయి. నువ్వు వాడి లైఫ్లో నుంచి వెళ్ళిపోవడంతో కొన్ని దుష్టశక్తులు వచ్చి వాడి జీవితంలోనూ మా ఇంట్లోనూ తిష్ట వేశాయి. ఇంకా చూడాలి, అయినా ఇంకా ఛాన్స్ లేదు అనుకుని నువ్వు బాధపడకు. నీకు కొన్ని రోజుల్లోనే సెకండ్ ఛాన్స్ వస్తుంది. అప్పటిదాకా నేనన్న ఈ మాటలు ఆలోచిస్తూ ఉండు అని అంటుంది. చంద్రకళ తన గురించి అలా అంటున్నందుకు బాధపడుతూ ఉంటుంది. అంతలోనే కామాక్షి వచ్చి అమ్మాయి మా వాడికి దూరం అయిపోయానని బాధపడకు, ఇంకా నీకు ఒక ఛాన్స్ మిగిలే ఉంది, దాని గురించి ఆలోచిస్తూ మళ్ళీ దగ్గర అవ్వడానికి ప్రయత్నించు అని అంటుంది. శ్వేత వాళ్ళిద్దరూ అలా మాట్లాడడంతో ఏం అర్థం కాక చంద్రకళను చూస్తుంది. చంద్ర మాత్రం బాధపడుతూ ఉంటుంది.